హాయ్ అండి, welcome to my channel SaiTeja Fun World. ఇవాళ మనము సగ్గుబియ్యం వడలు తయారీ విధానం చూసేద్దాం. ముందుగా వన్ కప్ సగ్గుబియ్యం తీసుకోవాలి. సగ్గుబియ్యాన్ని లైట్గా రబ్ చేసుకుంటూ వాష్ చేసుకోవాలి. టూ టైమ్స్ వాష్ చేసుకొని సగ్గుబియ్యం మునిగేంత వరకు వాటర్ పోసుకోవాలి. ఇలా ఓవర్ నైట్ సోక్ చేసుకోవాలి. సగ్గుబియ్యం బాగా నాని పొడి పొడిగా ఉంటే వడలు బాగా వస్తాయి. కప్పు సగ్గుబియ్యానికి నాలుగు బంగాళదుంపలు తీసుకొని ఉడకబెట్టుకోవాలి. బంగాళదుంప ఉడికే లోపల మనము పల్లీలు వేయించుకుందాం. ఈ విధంగా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. పల్లీలు ఆరిన తర్వాత ఇలా పొట్టు తీసుకొని పెట్టుకోవాలి. బంగాళదుంప ఉడికాయి, తీసి పక్కన పెట్టుకుందాం. బంగాళదుంపల్ని పొట్టు తీసేసి తురుముకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి ఆయిల్ పోసుకుందాం. ఆయిల్ వేడెక్కే లోపల పిండి కలుపుకుందాం. సగ్గుబియ్యాన్ని లైట్గా స్మాష్ చేసుకుంటూ కలుపుకోవాలి. బంగాళదుంప తురుము, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అల్లం తరుగు, కరివేపాకు వేసి కలుపుకోవాలి. మీ రుచికి సరిపడా సాల్ట్, హాఫ్ స్పూన్ పసుపు, వన్ స్పూన్ జీలకర్ర. పల్లీల్ని కచ్చాపచ్చిగా గ్రైండ్ చేసుకొని వేసుకోవాలి. ఇవన్నీ బాగా కలిసేటట్టు పిండి కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం పిండి తీసుకొని ముద్దలాగా చేసుకొని వడల్లాగా ఒత్తుకోవాలి. మరీ పలసగా చేసుకోకూడదు, మరీ మందంగా చేసుకోకూడదు. మీడియంగా చేసుకొని గారెలు చేసుకోవాలి. ఒక్కొక్కటి ఈ విధంగా చేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా వేగితే సరిపోతుంది. సగ్గుబియ్యం వడలు రెడీ. మీకు కూడా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.